ప్రజా సమస్యలపై దృష్టి పెట్టాలని యాలాల మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులు రాష్ట్ర ప్రభుత్వానికి సలహా ఇచ్చారు. సోమవారం తాండూరు పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి కాళేశ్వరం ప్రాజెక్టుపై సిబిఐకి అప్పచెప్పడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు. నాయకులు రాష్ట్రంలో ప్రజా సమస్యలు చాలా ఉన్నాయని ముందు వాటిపై శ్రద్ధ చూపాలని అన్నారు. ఇదిలా ఉంటే యాలాల మండల కేంద్రంలో ఇసుక, మట్టి, మొరం, నాపరాతి మాఫియా అన్ని షాడో ఎమ్మెల్యే కన్నుసన్నల్లో నడుస్తుందని, ఈ విషయంలో తాండూరు ఎమ్మెల్యేకు తెలియదా అని మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆరోపించారు. ఈ సమావేశంలో యాలాల బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు రవీందర్ రెడ్డి, యాలాల సహకార సంఘం వైస్ చైర్మన్ వడ్డీరాములు, శేఖర్ రెడ్డి, లాల్ ముదిరాజ్, కృష్ణకుమార్, రఘు, యువజన నాయకుడు విక్రాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఎంతో ప్రతిష్టాత్మకంగా మరి కాళేశ్వరం ప్రాజెక్టు కేసీఆర్ గారు నిర్మాణం చేపట్టడంలో మరి ఎంతో ప్రజలకు అనుకూలంగా ఎంతో మంది రైతులు పంట పండించుకొని సంతోషంగా ఉంటే, మరి రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ కుట్రలు పూనుకొని ఏదో విధంగా కూడా కేసీఆర్ని బద్నాం చేయాలి, ఒక్కరోజు అన్న జైలు పంపించి సంతోషపడదామనే కుతంత్రాలతో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. మరి మీరు ఎన్ని కుట్రలు పండినా, మరి ఎన్ని ఆరోపణలు చేసినా అది నిజం కాదు. ఎందుకంటే ప్రజలు, రైతులు ఆ ప్రాంతంలో, మన ప్రాంతంకు కానీ తాగునీటి కానీ సాగునీటి కానీ ఏ విధంగా అయితే ప్రజలు సంతోషపడుతున్నారో ఆ విషయాన్ని కాంగ్రెస్ పార్టీ కానీ మరి రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా దాన్ని గమనించుకొని తక్షణమే క్షమాపణ చెప్పాల్సి కూడా కోరుతా ఉన్నాం. ఎందుకంటే రైతుల పక్షాన ఉన్న ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం. ఆ విషయాన్ని వదిలేసి మరి సిబిఐకి చెప్దామా, లేకపోతే ఏదో చేసి మరి ఆదివారం ఉన్నది కదా ఏదో కుట్ర కుతంత్రాలు కానీ మరి కేసీఆర్పై ఆరోపణలు చేయడం సమంజసం కాదు కాబట్టి హెచ్చరిస్తున్నాం.
ఈరోజు కేసీఆర్ గారిపై ఘోష్ కమిటీ ఇచ్చిన నివేదికను తప్పుదోవ పట్టిస్తూ దాని లోపల ఉన్న అర్ధసత్యాలను ఆసరా చేసుకుంటూ ప్రభుత్వం సిబిఐకి ఇస్తామనడం చాలా విడ్డూరంగా ఉంది. దీన్ని బీఆర్ఎస్ పార్టీ యాలాల మండలం కేవలం బీజేపీ కాంగ్రెస్ మిక్స్ ఫిక్సింగ్గా మిక్స్ మ్యాచ్ ఫిక్సింగ్గా చూస్తున్నది. ఇది ఒక మిక్చర్ ప్రభుత్వం ఈరోజు నడుస్తున్నది కనుక బీఆర్ఎస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ తాండూరు నియోజకవర్గంలో ఇసుక మాఫియా, ముఖ్యంగా యాలాల మండలంలో ఇసుక మాఫియా, మొరం మాఫియా, షాడో ఎమ్మెల్యే అయిన ఎమ్మెల్యే గారి సోదరుడు శ్రీనివాసరెడ్డి గారి కనుసన్నల్లో నడుస్తున్న విషయం అధికారులు, ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉన్నది. మొత్తం ఇసుక మొరం కూడా మొత్తం కూడా కొడంగల్ ప్రాంతానికి తరలించడం కూడా బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఆక్షేపణ వ్యక్తం చేస్తుంది. అంతేకాకుండా ఈరోజు యూరియాలో రైతులకు యూరియా కొరకు చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. మొదలే నడ్డిముక్క అంటే దానికి సరిదైనట్ల ముందే యూరియా కొరత ఉన్నదంటే దానిపై అధిక ధరలేసి వ్యాపారస్తులు దీన్ని సొమ్ము చేసుకోవడం కూడా చాలా ఆలోచించదగ్గ విషయం. రైతులు చాలా బాధపడుతున్నారు. సొసైటీలనే అధిక ధర కమ్మితే రెండు వందల ఎనభై రెండు వందల అరవై ఆరు రూపాయలు అమ్మాల్సిన యూరియాను సొసైటీలలో రెండు వందల ఎనభై రూపాయలకు అమ్ముతున్నారు. అదే ప్రైవేట్ వ్యాపారస్తులైతే మూడు వందల నలభై మూడు వందల యాభై వరకు కూడా అమ్మి సొమ్ము చేసుకోవడం ఈరోజు చాలా శోచించదగ్గ విషయం. గతంలో ఒక్క ఫర్టిలైజర్ షాప్ మీద, ధనలక్ష్మి ఫర్టిలైజర్ షాప్ అనే ఫర్టిలైజర్ షాప్ మీద దాడి యాలాల మండలంలోని మొరమే కానీ ఇసుకనే కానీ ఎలాంటి అనుమతులు లేకుండా కొడంగల్ ప్రాంతానికి తరి తరలిపోతున్నాయి. నేను వాళ్ళని అడిగినా, అడిగితే కొడంగల్ వాళ్ళు ఏం చెప్తున్నారు, ఎవరైతే మొరం ఇసుక తీసుకుపోతున్నారో మీ ఎమ్మెల్యే గారే తీసుకుపోమని చెప్పిండు అనే విషయం వాళ్ళు నాకు చెప్పిండ్రు. మీ ఎమ్మెల్యే గారే ఇక్కడి నుంచి మొరమంతా కొట్టుకపోండి యాలాల మండలం నుంచి అని చెప్పి పర్మిషన్ ఇచ్చిన విషయం వాళ్ళు నాకు స్పష్టం చేసింది. అధికారులకు చెప్తే అధికారుల నుంచి ఎలాంటి స్పందన లేదు. ఎవరైనా ఇసుకకు అడ్డం కలిగితే షాడో ఎమ్మెల్యే గారేమో కేసులు పెట్టిస్తాను బెదిరించే పరిస్థితి యాలాల మండలంలో.
సూటిగా అడుగుతున్నా, ఈరోజు యాలాల మండలంలోని అంతర్గత రోడ్లన్నీ కూడా సర్వనాశనమైనవి. ఈ ఇరవై రోజుల ఇరవై ఏళ్ళ ఇరవై నెలల టైంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఎలాంటి మెయింటెనెన్స్ లేక యాలాల మండలంలోని రోడ్లన్నీ కూడా సర్వనాశనమైనవి. సూటిగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారికి ఒక్కటే అడుగుతున్నా, ఈ ఇరవై నెలల కాలంలో యాలాల మండలంలో ఒక్క రూపాయి నువ్వు డిఎంఎఫ్టి నిధుల కింద నువ్వు శాంక్షన్ చేసినావా మనోహర్ రెడ్డి గారు అని చెప్పి అడుగుతున్నా. డిఎంఎఫ్టి నిధులు గతంలో రోహిత్ రెడ్డి గారు ఉన్నప్పుడు మొత్తం వచ్చిన నిధులన్నీ తొంభై శాతం జిల్లాలో తాండూరుకే వినియోగించింది. ఎందుకంటే ఇక్కడ లోన్ ఇక్కడ ఉన్న మైన్స్ వల్ల వచ్చే ఆమ్దాని కనుక ఏ ప్రాంతంకి వెళ్ళైతే మనకు ఇన్కమ్ వస్తుందో ఆ పైసలు ఆ ప్రాంతానికి వినియోగించాలని చెప్పి కేసీఆర్ గారి మాట ప్రకారం మొత్తం తొంభై శాతం నిధులు తాండూరు ప్రాంతానికి వినియోగించింది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.